Print and electronic media సోదరులకు తొలుత ఈ సాయంకాల వేళ నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు పత్రికా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన సందర్భం మీరు చూస్తూ ఉన్నారు. ఈరోజు మధ్య మధ్యాహ్నం కాంచెలి మార్నింగ్ నుండి ఏదైతే మున్సిపల్ ఎన్నికల ఎన్నికల్లో నర్సంపేట మున్సిపాలిటీ మీద ఎన్నికల నోటిఫికేషన్ వెలువడ్డ నాటి నుండి నేటి వరకు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల విజయావకాశాలు పెరుగుతూ నర్సంపేట పట్టణ ప్రజల ప్రజలు ప్రశాంత వాతావరణంలో శాంతియుతమైన వాతావరణం నర్సంపేటలో ఉండాలి, అందుకు తగ్గట్టుగా ఉండే ప్రతినిధులనే ఎన్నుకోవాలి. ఆ ఎన్నుకునే ప్రతినిధులు బీఆర్ఎస్ ప్యానల్లోనే ఉన్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ వైపు నుండి బరిలో ఉన్న అభ్యర్థులను బీఆర్ఎస్ పార్టీ వైపు బరిలో ఉన్న అభ్యర్థులను పోల్చుకుంటే ఈ ప్రశాంత శాంతియుత నర్సంపేట వాతావరణం అభివృద్ధికి సంక్షేమ ఫలాలకు నాంది పలికే పాలకవర్గం బీఆర్ఎస్ ప్యానల్లో ఉందని చెప్పి రాజకీయ విశ్లేషకులు కానీ, మేధావులు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ ఈరోజు చర్చించుకుంటూ బీఆర్ఎస్ ప్యానల్లో గెలుపు కోసం నిశ్శబ్ద విప్లవం వస్తున్న ఈ తరుణంలో నిలువరించే ప్రయత్నంలో అధికార కాంగ్రెస్ పార్టీ రోజుకో రకమైన ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చిన నాటి నుండి కూడా ఏదో రకమైన బెదిరింపులకు, బలవంతాలకు, భయపెడతాలకు, అంటే వాళ్ళు చేస్తున్న దందాలు కానీ, కబ్జాలు కానీ, వాళ్ళు వ్యవహరిస్తున్న ఆ తీరును ప్రజలు అంటే చీదరించుకుంటూ వాళ్లకు ప్రజలు దూరం అవుతున్నారన్న దాన్ని గ్రహించి మాకు అధికారం ఉంది, మేము ఏదైనా చేయగలం అనే దాంట్లో బెదిరింపుల వైపు వెళ్ళారు. బీఆర్ఎస్ అభ్యర్థులే బరిలో ఉండరు కావచ్చు, మేము ఏకపక్షమైన విజయం మాకు వరిస్తుందన్న మే అంటే మీమాంసలో పగటి కలలు కన్నా వారికి ప్రత్యర్థులను చూసిన వెంబటే వణుకుబుట్టి ఈరోజు విజయావకాశాలను ఏ విధంగానైనా బీఆర్ఎస్ వైపు ఉండొద్దు, కాంగ్రెస్ వైపు ఉండాలన్న ఎత్తుగడలో భాగంగా ఈరోజు ఒక కొత్త డ్రామాకు తెరలేపారు. పరోక్షంగా వెనకాల ఉండి తెరలేపి, కానీ ఈరోజు అక్కడ అధికారికంగా మేము లేపింది అని చెప్పి కూడా మళ్ళీ నిర్ధారణ కూడా వాళ్ళు కల్పించడం కూడా జరిగింది. ఏదైతే శ్రీలక్ష్మి బోర్వెల్ యజమాని మోహన్ రెడ్డి గారు, సరే వారికి వారి బోర్వెల్ వ్యాపారం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ ప్రజాప్రతినిధి అధికారంలో ఉన్నా ప్రజలకు తాగునీటి అవసరాలను తీర్చడం కోసం మోహన్ రెడ్డి గారితో పాటు ఎవరైతే బోర్వెల్స్ యజమానులు ఉంటారో వాళ్ళు సర్వసాధారణం బోర్ వేయడం, ఆ ప్రొసీడింగ్ వస్తుందని వచ్చిన దానికి వేయడం కానీ, లేక వస్తుంది తప్పకుండా ఇక్కడ సమస్య ఉంది అంటే మేము తర్వాతనైనా కూడా ప్రొసీడింగ్ వచ్చినాక ఆ డబ్బులను మేము తీర్చుకుంటాం, మీరు మాకు అవకాశం కల్పించండి అని చెప్పి ఎవరు ఎమ్మెల్యేగా నర్సంపేట నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నా వారి దగ్గరికి వెళ్ళి, అంటే వీరు మోహన్ రెడ్డి గారే కాదు ఇంకా చాలామంది కూడా ఎవరైతే బోర్వెల్ యజమానులు మీకు తెలుసు మాకు తెలుసు, వారందరూ కూడా అడగడం సర్వసాధారణం. ఎందుకంటే నేను కూడా ఎంపీపీగా బాధ్యతలు నిర్వర్తించా, నా దగ్గరికి కూడా బోర్వెల్ యజమానులు వచ్చిన సందర్భాలు నేను కూడా చూడడం జరిగింది. అయ్యో మరి ప్రొసీడింగ్ అవసరం ఉంది, ప్రజలకు నీడుంది ఇక్కడ, తాగునీటి పరమైన కానీ లేక నిత్యావసరపరమైన కానీ నీటి అవసరాలు ఉన్నాయి, ఆడ నీటి ఎద్దడి ఉంది అంటే మేము వేస్తాం సార్, మేము తప్పకుండా తర్వాత వచ్చిన రోజు తీసుకుంటామని చెప్పిన వాళ్ళు యజమానులు ఎంతోమంది ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మోహన్ రెడ్డి గారికి పెద్ది సుదర్శన్ రెడ్డి గారు మా నాయకుడు, మాజీ శాసనసభ్యులు, వారు ఏదో వ్యక్తిగతంగా బాకీ ఉన్నట్టుగా ఆ బాకీ వారు తొంభై ఒక్క లక్షల రూపాయల ఆ బాకీ ఉన్నట్టు, అది చాలా కాలం పాటు అయినట్టు, పదేళ్ల కాలపరిమితి అయినట్టు, దానికి పదిహేను కోట్లు వడ్డీలు పెరిగిపోయి పదిహేను కోట్లు బకాయి పడ్డట్టుగా కూడా నేను మీడియాలో వారి స్టేట్మెంట్ను వీడియో క్లిప్పింగ్లలోనే చూడడం జరిగింది. ప్రత్యక్షంగా వెళ్ళలేదు కానీ ఆ క్లిప్పింగ్ల ద్వారా తెలుసుకున్న సమాచారం మేము కానీ మా పార్టీ యంత్రాంగం కానీ ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, వాస్తవమే కావచ్చు, మోహన్ రెడ్డి గారికి బోర్ పాయింట్లు వేసిన బకాయి ఉన్న మాటను మేము ఖండిస్తలేం, నిజమే కావచ్చు. కానీ బో మోహన్ రెడ్డి గారు బోర్లు వేసినవి ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అవసరం కోసం. ఆ రోజు అక్కడ అధికార పార్టీ ప్రతినిధిగా శాసనసభ్యుడిగా బాధ్యతలు నిర్వర్తించే సుదర్శన్ రెడ్డి గారు చెప్తే వేశామని అంటున్నారు. మేము దీన్ని కూడా ఖండించడం లేదు, నిజమే. కానీ మీకు వేసిన తర్వాత ఆ యొక్క ఎక్కడైతే వేసున్నాయో వాటికి ఎస్డిఎఫ్ గ్రాంటు అంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నర్సంపేట కాన్స్టిట్యున్సీకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన సందర్భంలో ఆల్రెడీ అన్ని కాన్స్టిట్యున్సీలకు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఏ విధంగానైతే ప్రజల అవసరార్థం అప్పటికప్పుడు నీటి ఎద్దడి నివారణ కోసం లేక తాత్కా అక్కడ ఉన్న అవసరాల పనుల కోసం ఎస్డిఎఫ్ ఫండ్ను ప్రభుత్వం కేటాయించడం జరుగుతుంది. ఆ పరంపరలో ఇక్కడ మీరు చూడొచ్చు, వారు వేసింది తొంభై ఒక్క బోర్ పాయింట్లు వేసామని వారు స్వతహాగా కూడా వారు లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఇది మోహన్ రెడ్డి గారు వారు మేము వేసామని చెప్పి, అంటే సరే ఇది ఇందులో సుదర్శన్ రెడ్డి గారు ఎన్ని చెప్పారు, అక్కడ లోకల్ నాయకత్వమా లేక తన తన అవసరమా, లేకపోతే వ్యాపార కోణం చూశాడా, లేక ప్రజల అవసరం చూశాడా, అది ప్రజల అవసరమనే భావించుకుందాం. మేము మా పార్టీ యంత్రాంగం పర్మిషన్తో చెప్పింది ముప్పై నలభై ఉంటే తొంభై ఒక్క బోర్ పాయింట్లు వేసామని చెప్పి కూడా వారు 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 ఇవ్వడం జరిగింది. ఈ తొంభై ఒక్క బోర్ పాయింట్లను కూడా ఎప్పుడైతే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఉన్న టైంలో ఎస్డిఎఫ్ గ్రాంట్ కింద పదిహేడు కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయిస్తూ ఐదు ఆరు సారీ ఐదు ఐదు పది నాడు రెండు వేల ఇరవై మూడు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ జీవోతో ఇవ్వడం జరిగింది. ఇది ఆరో తారీఖు పదో నెల జిల్లా కలెక్టర్ గారు ప్రొసీడింగ్ కాపీ ప్రొసీడింగ్తో ఈ వర్క్స్ను ఏదైతే ఐదు వందల ముప్పై మూడు పనులను ఐదు వందల ముప్పై మూడు పనులను నేమా వర్క్స్తో నేమా వర్క్స్తో ఈ ప్రొసీడింగ్ కాపీని పదిహేడు కోట్ల రూపాయలతోటి ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఈ ఐదు వందల ముప్పై మూడు పనులల్లో మోహన్ రెడ్డి గారి శ్రీలక్ష్మి బోర్వెల్స్ యజమానికి సంబంధించిన తొంభై ఒక్క పనులు కూడా ఇందులో ఉండడం జరిగింది. ఈ ప్రొసీడింగ్లో అంటే జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఈ ప్రొసీడింగ్లో తొంభై ఒక్క పనులకు సంబంధించిన బోర్ పాయింట్లు ఇంక్లూడింగ్ అంచనా వ్యయంతో కూడుకున్న ఇంజనీరింగ్ అధికారులు ఏదైతే అంచనా వ్యయంతో ఇచ్చారో ఆ అంచనా వ్యయాన్ని ఇందులో పేర్కొంటూ జిల్లా కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇస్తూ సిపిఓ ఆఫీస్కు ఇది పంపించడం జరిగింది. ఒకసారి దయచేసి మీరు అంటే నేను మళ్ళీ కూడా మీకు ఈ కాపీ కూడా ఇవ్వమంటే ఇస్తాను. ఇది వర్క్లో ఉన్న బాపతి ఈ ప్రొసీడింగ్ కాపీ. దీన్ని ఈ ప్రొసీడింగ్ ఇచ్చిన మరుక్షణమే యజమాని ఏం చేయాలంటే వాస్తవంగా అప్పటికి కొంతకాలం జరగవచ్చు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వనరులు కానీ వ్యవహారం కానీ ఒక కొంత కటాఫ్ పెట్టుకొని ఇచ్చే క్రమంలో కొంత ఆలస్యం కావచ్చు. ఈ ఆలస్యం అయినప్పటికీ కూడా ఈ ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిన దాన్ని తనకున్న తనకున్న సోర్స్తో ఎవరైతే అక్కడున్న ఎగ్జిక్యూటివ్ అంటే అసిస్టెంట్ ఇంజనీర్ కానీ లేక డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ లేక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్డబ్ల్యూఎస్తో కానీ లేక మిషన్ భగీరథగా ఆ రోజు కన్వర్ట్ కాబట్టి డిపార్ట్మెంట్తో తను బిల్లులు చేయించుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది ఆ టైంలో మరి మోహన్ రెడ్డి గారికి ఆ డిపార్ట్మెంటుకు అంటే ఇది మాకు తెలిసిన సమాచారం ఏంటంటే డిపార్ట్మెంటుకు వారికి మధ్యలో వర్క్ అంటే ఎంబీ రికార్డ్ చేసే క్రమంలో అక్కడ ఏమైనా తత్సారం ఎందుకు జరిగిందో మాకు తెలియదు. కానీ వీరితో పాటు మరొక బోరు యజమాని లక్ష్మారెడ్డి గారు కూడా బోర్లు వేయడం కూడా జరిగింది. వారు ఇదే ప్రొసీడింగ్లో వారి వర్కులు కూడా ఉంటే వారు ఆల్రెడీ ఆ బిల్లులు ఎంబీ రికార్డ్ చేసి బిల్లులు కూడా పంపుకోవడం జరిగింది, బిల్లు కూడా తీసుకోవడం కూడా జరిగింది. వీరి బిల్లు పొజిషన్లో ఆల్రెడీ ఎంబీలు కూడా రికార్డ్ అయ్యి వీరిని అంటే ఆల్రెడీ మంజూరీ కోసం అక్కడ పిఓ ఆఫీస్ కూడా వెళ్ళడం కూడా జరిగింది. వీరి రాలేదు అంటే ఎందుకు రాలేదని దాంట్లో అప్పటికి అంటే కాలపరిమితి రాష్ట్ర ప్రభుత్వంది కాలపరిమితి దగ్గర పడడం, ఎన్నికల నోటిఫికేషన్ రావడం, డిసెంబర్లో ఎన్నికల్లోకి అంటే నమల్ నవంబర్ మధ్య నుండి డిసెంబర్లో ఎన్నికల్లోకి వెళ్ళడం జరిగింది. ఆ తదుపరి ఒకసారి ప్రొసీడింగ్ వచ్చినాక ఏ ప్రభుత్వమైనా కానండి, పార్టీలు వేరు కావచ్చు, శాసనసభ్యులు వేరు ఉండొచ్చు, ఏ పార్టీకైనా ఉండొచ్చు, కానీ నర్సంపేటకు శాసనసభ్యుడే అంటారు, తెలంగాణకు రాష్ట్ర ప్రభుత్వమే అంటారు, పార్టీ ఎవరైనా కానీ. కానీ ఇక్కడ గత ప్రభుత్వం ఇచ్చిన మంజూరీ వాటిని ఆల్రెడీ ప్రజల అవసరాల కోసం వేసిన వాటిని వాళ్ళు తప్పకుండా అది ధర్మం, అది వేసిన వాటికి బిల్లులు ఇప్పించాల్సిన బాధ్యత అప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని కానీ ఇప్పుడున్న శాసనసభ్యులు గారిది కానీ. అవి ఇవ్వకుండా తర్వాత ఇక్కడ ఏం జరిగిందంటే మీకు దయచేసి ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు సేమ్ కాంగ్రెస్ సారథ్యంలోని అంటే రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వం మళ్ళీ పది కోట్ల రూపాయల ఎస్డిఎఫ్ ఫండ్ను కేటాయించడం జరిగింది. అంటే గతంలో ఇచ్చిన వాటిని యూటిలైజ్ ఉటంకించుకుంటూ ఇచ్చినా లేక యూటిలైజ్ పోను మిగతా రిమైనింగ్ ఉన్నా వాటిని ఈ ప్రభుత్వం ఈ ఎస్డిఎఫ్లో పొందుపరిచి మళ్ళీ వాళ్ళ బిల్లులను, పెండింగ్ బిల్లులను మంజూరు ఇవ్వాల్సిన బాధ్యత ఇప్పుడున్న శాసనసభ్యులు గారిది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంది. కానీ తనేం చేశారు, ఏదైతే గత పాల గత శాసనసభ్యుడు చెప్పుతే వేశారు కదా మీరు, మాకు ఇది సంబంధం లేదు అనుకుంటూ వారు దానిని ఆ బిల్లు మంజూరు కాకుండా పక్కకు పెట్టించి వాటిని తన ఎస్డిఎఫ్ను సొంత ఎస్డిఎఫ్ కింద, తన వ్యక్తిగతం కిందనే అన్నట్టుగా ఇక్కడ ఇది బిహేవ్ చేసి మోహన్ రెడ్డి గారి బిల్లులను రాకుండా తర్వాత వచ్చిన ఎస్డిఎఫ్ ఫండ్లో పెట్టకుండా చేసింది ప్రస్తుత శాసనసభ్యులు గారు. అంటే నేను విషయాన్ని ఇక్కడ విమర్శ ధోరణి కాకుండా గౌరవ పత్రికా మిత్రులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నర్సంపేట పట్టణ మున్సిపాలిటీ ప్రజలకు కానీ లేక ఈ నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మోహన్ రెడ్డి గారు తన ఇంటి ముందట ఓ ఫ్లెక్సీ పెట్టి మాజీ శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి బొమ్మ పెట్టి, సుదర్శన్ రెడ్డి గారు బకాయి ఉన్నాడు, మా నాయకులు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, వినోద్ కుమార్ గారిని ఉటంకిస్తూ ఉచ్చరిస్తూ పేర్లు పేర్కొంటూ ఫోటో పెట్టి నాకు అప్పు బకాయి ఉన్నాడు ఈ తెలంగాణ టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు, ఇది కనుక ఇవ్వకపోతే నేను రేపు ఏదైనా చేసుకున్నా కూడా తెలంగాణ భవన్ వద్దకు వెళ్ళి కూడా నేను బలవన్ మరణానికి కూడా సిద్ధమన్న రీతిలో ఈరోజు పేర్కొనడం జరిగింది ఆ వచ్చిన వీడియోలలో గౌరవ మిత్ర పత్రిక అంటే మీడియా ప్రతినిధులు పోయిన సమక్షంలో. అంటే ఇక్కడ నాకేమర్థమవుతుందంటే ఇది వేసింది తను చెప్తున్నాడు, అప్పటికే ఐదారు ఏళ్ళు అవుతుంది అన్నాడు. రైట్, సుదర్శన్ రెడ్డి గారు నాలుగేళ్ల కాల పరిమితిలో ఉన్నప్పుడు ఐదేళ్ల కాల పరిమితిలో వేశారు, బిల్లు వచ్చింది, ఎస్డిఎఫ్ అయింది. ఈరోజు గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అవుతుంది. ఒకవేళ సుదర్శన్ రెడ్డి గారే బకాయి ఉన్నాడని నీకు అనుకుంటే ఆ రోజు అసెంబ్లీ ఎలక్షన్ల టైంలోనే ఎందుకు ప్రస్తావించలేకపోయినావు? లేదా కొత్త గవర్నమెంట్ వచ్చింది, శాసనసభ్యుడు వచ్చిండు, ఈ రెండేళ్ల కాల పరిమితి కాంచెలి నువ్వెందుకు వారిని వ్యక్తిగతంగా కానీ లేకపోతే నీకున్న సోర్స్తో కానీ పోలేకపోయినావు? ఈ మున్సిపాలిటీ ఎన్నికల రంగం స్టార్ట్ అయినాక ఇంకొక నాలుగు రోజుల్లో నాలుగు రోజుల్లో ఓటింగ్ ఉందనంగా ఈరోజు మోహన్ రెడ్డి గారితో డ్రామా ఎవరంటే కాంగ్రెస్ పార్టీ ఆడిస్తున్నదని మేము అనుకుంటున్నాం, అంటున్నాం. దానికి నిదర్శనం కూడా నేను మీడియా మిత్రులు చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి, కాంగ్రెస్ పార్టీలో పీసీసీ మెంబర్గా ఉండబడ్డ వ్యక్తి ఆ యొక్క మోహన్ రెడ్డి గారి ఆ నిరసన దీక్ష కాడికి వెళ్ళి కూర్చొని వారి దగ్గరికి వెళ్ళడం కూడా జరిగింది. సరే, విషయం తెలుసుకోవడానికి వెళ్ళాడా లేదా దేనికి వెళ్ళినా వారు అక్కడ వెళ్ళి కూర్చొని దానికి వాళ్ళ యొక్క వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళు పాల్పడుతున్న నిరసనకు వీరు సంఘీభావం ప్రకటించినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం.
అంటే తెర వెనుక ఉన్న దానికన్నా తెర ముందుతోటే వచ్చి ఈరోజు అంటే బీఆర్ఎస్ విజయావకాశాలను ఈ విధంగానైనా అడ్డుకుందాం, నిలువరించుకుందాం. పెద్ది సుదర్శన్ రెడ్డి గారిని గతంలో ప్రజలు ఏదైతే ఆరు గ్యారంటీల పేరుతో నాలుగు వందల ఇరవై హామీల పేరుతో ఆ రోజు ఆశపడి మహిళలు, వృద్ధులు, యువకులు, విద్యార్థులు, రైతులు, ఈ వర్గాల ప్రజలకు వివిధ రకాలైన వరాలు ఆ రోజు ప్రకటించడం, ఆ వరాల ప్రకటనలో ఇవి నిజమే అని నమ్మి ఆ రోజు ప్రజలు ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కూడా జరిగింది. నిజమే అని నమ్మిండ్రు. కానీ ఆ తర్వాత ఈ రెండేళ్ల కాల పరిమితిలో వాస్తవంగా సంపూర్ణ స్థాయిలో ఏ ఒక్క ఆరు గ్యారంటీల పథకాలను ఇప్పటి వరకు అమలు చేయలేదు. అది మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. ఇది జనమంతా కూడా గ్రహించడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రధానమైన వాటిలో కొన్ని ఉటంకిస్తే ఈరోజు వాళ్ళు మున్సిపల్ ఎన్నికల్లోకి వెళుతున్న సందర్భంలో ఓటర్ల నుండి కొన్ని ప్రశ్నలు ఎదురవుతున్నాయి. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు నెలకు మహాలక్ష్మి పథకం కింద వాళ్ళకి ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా పెన్షన్లు ఇంట్లో అవ్వ తాత ఇద్దరున్నా కూడా మేము ఇద్దరికి ఇస్తాం, నెలకు నాలుగు వేలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వారు వెళుతున్న క్రమంలో వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు, ఇంకా చాలా ప్రశ్నిస్తూ ఉన్నారు. నేను కొన్ని మీకు చెప్తా ఉన్నాను. అంటే ఈ ప్రశ్నల పరంపరలో పెద్ది సుదర్శన్ రెడ్డి గారిని, అయ్యా నిన్న ఆ రోజు ఏదో నమ్మి ఓటేసుకోలేకపోయినా మేము ఆ రోజు మా వల్లనే మీరు ఓడిపోవడం జరిగింది. నర్సంపేటకు మీరు చెరగని ముద్ర వేసే రీతిలో శాశ్వతంగా నిలిచే పథకాలను కూడా తీసుకురావడం కూడా జరిగింది. దానికి పాకాలకు గోదావరి జిల్లాలు కానీ, లేక ఆ ప్రభుత్వ ఆసుపత్రి మూడు వందల పడకలతో ప్రభుత్వ ఆసుపత్రి కానీ, మెడికల్ కళాశాల కానీ, లేక నర్సంపేట పట్టణంలో ఏ చివరి నుండి ఏ చివరికి వెళ్ళినా కూడా సెంటర్ లైటింగ్తో డివైడర్ సిస్టమ్ కానీ, ఇంకా ఇంజనీరింగ్ సెక్షన్లను ఇక్కడే పెట్టడం కానివ్వండి, తర్వాత విద్యపరంగా వివిధ శాఖల పరిధిలోని గృహ అంటే ఏదైతే ఆ గురుకులాలను నర్సంపేట నియోజకవర్గంలో ఏర్పరచడం కానివ్వండి, మెరుగైన వైద్యం అందించే క్రమంలో నర్సంపేటతో పాటు నియోజకవర్గంలో మండల కేంద్రాలలో కూడా ప్రాథమిక వైద్య సేవలను విస్తార విస్తరించడం కానివ్వండి, ఇలాంటి అన్నింటిని కూడా ఆ రోజు పెట్టారయ్యా, కానీ మేము నమ్మి మీకు ఓటేయలేదు. కానీ ఈరోజు ఆ రోజు మీకు వేయని ఓటును మీ తరపున మీ ఆశీస్సులతో ఎవరైతే ముప్పై డివిజన్లలో నిలబడుతున్న మీ బీఆర్ఎస్ అభ్యర్థులు ఉన్నారో బేషరతుగా నిశ్శబ్ద విప్లవంతో మేము ఓటేస్తామయ్యా అని చెప్పి వారు ఎదురొచ్చి స్వాగతం పలుకుతూ తిలకం దిద్దుతూ ఈరోజు బీఆర్ఎస్ నా అభ్యర్థులను మా నాయకుడు సుదర్శన్ రెడ్డి గారిని ఆ విధంగానే స్వాగతిస్తూ ఉన్నారు. వీటన్నింటిని కూడా వీటన్నింటిని కూడా ఆ వార్డులో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులు కానీ కాంగ్రెస్ నాయకత్వం కానీ మాకు కనిపిస్తున్నారు రోడ్డు మీద, కానీ కానీ మనసుల్లో మాట అంటే వాళ్ళు మనసెరుగుతున్న మాట బీఆర్ఎస్ వైపే ఉంది, ఓటు బీఆర్ఎస్కే పోయేటట్టు కనబడతా ఉంది. కానీ దీన్ని ఎట్లయినా నివారించాలి.
అనే దాంట్లో ఒక ఎత్తుగడలో భాగంగానే నేను మోహన్ రెడ్డి ఎపిసోడ్ అనేది వచ్చిందని నేను భావిస్తూ ఉన్నా. దయచేసి మీరు కూడా చాలా మేధావులు, మీరు అన్నీ చూస్తూ ఉన్నారు. అంటే మీడియా మిత్రులందరికీ కూడా ఎంతో అనుభవం ఉంది, మీకు చూస్తూ ఉన్నారు పరిణామాలు. బాకీ ఉంటే వ్యక్తిగత బాకీని ఏ విధంగా అడగాలి, లేక వ్యవస్థ కోసం చేసిన బాపట్ దాన్ని ఏ విధంగా అడగాలో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇది సుదర్శన్ రెడ్డి గారికి, సుదర్శన్ రెడ్డి గారి ఇంట్లోనో సుదర్శన్ రెడ్డి గారి కుటుంబానికి అవసరం వచ్చే పనులో చేసినవి కావివి. నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు అవసరం వచ్చే పనులు మాత్రమే మోహన్ రెడ్డి గారు ఉచ్చరించిన వర్కులు. చేతి పంపులు వివిధ ప్రాంతాలలో వేసిన వర్కులన్నీ కూడా నర్సంపేట నియోజకవర్గంలో తను ఎక్కడైతే వేసిండో అక్కడ ప్రజలకే అవసరం పడ్డాయి. ఒక బీఆర్ఎస్ కార్యకర్తలకు, బీఆర్ఎస్ కుటుంబీకులకు, లేకపోతే పెద్ద సుదర్శన్ రెడ్డి గారి కుటుంబీకులకు ఇది అవసరం వచ్చినాయి కావు. ఇది విద్య అంటే కనీస ధర్మం ఏంటంటే పాలకులు ఎవరు మారినా వ్యవస్థ ప్రజాస్వామ్యయుతంగా ఐదేళ్లకోసారి ఎన్నికల్లోకి పోతాం, ప్రజలు ఏదో విశ్వసిస్తారు, గెలిపిస్తారు, రైట్. కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు, పెద్దలు మాధవరెడ్డి గారిని శాసనసభ్యుడిగా గెలిపించిండ్రు. నియోజకవర్గంలోని రెండు లక్షల నలభై ఆరు వేల ఓటర్లు ఓటు వేసిపో ఓటు వేయకపోవచ్చు గెలిచిన అభ్యర్థికి, కానీ రెండు లక్షల నలభై ఆరు వేల పైచిలుకు ఓటర్లు అందరూ కూడా ఇది గౌరవిస్తూ ఉన్నాం. దాంట్లో బీఆర్ఎస్ నాయకత్వం, బీఆర్ఎస్ పార్టీ కూడా మాధవరెడ్డి గారినే శాసనసభ్యుడిగా మేము గౌరవిస్తూ ఉన్నాం. కానీ మీరు చేసిన ధర్మం సుదర్శన్ రెడ్డి గారు వేయించిన వ్యక్తిగతం అన్నట్టుగా వారి బిల్లులను ఇవ్వకుండా ఆపింది ఈ ప్రభుత్వం, ఈ శాసనసభ్యులు గారు. మోహన్ రెడ్డి గారు ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? ప్రస్తుతం పదవిలో ఉన్న శాసనసభ్యుడిని, ప్రస్తుతం అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాలి. ఎందుకంటే ఈ ప్రొసీడింగ్ ఇచ్చింది కలెక్టర్ గారు, ఆయన ఎంబీలు రికార్డు చేసింది ఆర్ట్ మిషన్ భగీరథ డిపార్ట్మెంట్ వాళ్ళు. అంటే ఇక్కడ ఈ వేయించిన పది ఆల్రెడీ ప్రభుత్వ పరిధిలోకి వెళ్ళిపోయింది. దయచేసి గమనించండి మీరు, దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ వేసిన పనులు ఏ కాపీ లేకపోయినా నోటి మాటతోటి కనుక లీడరు లేకపోతే ప్రజాప్రతినిధి వేయిస్తే ఏ పేపరు లేకపోతే నువ్వే బాధ్యుడు అయ్యా అని అడగాలి. ఎస్, నువ్వు వేసిన వాటికి, నువ్వు ఉచ్చరించిన వాటికి, నువ్వు ఎక్కడైతే ఈ వర్కులు పెట్టావో ఇది ఆయన మోహన్ రెడ్డి ఇచ్చిన లిస్టు. దయచేసి ఇవే మీకు, ఇవి మోహన్ రెడ్డి గారు ఇచ్చిన లిస్టు. అయితే డిపార్ట్మెంట్ల దగ్గర ఉన్నాయి. తర్వాత ఇది మేము కలెక్టర్ ఆఫీస్ నుండి, సిపిఓ గారి నుండి చూడొచ్చు మీరు ఇక్కడ. Proceeding of the district collector planning Warangal, ఇది ప్రొసీడింగ్. దీనికి జిల్లా కలెక్టర్ గారు చైర్పర్సన్గా ఈ వర్కులకు సంతకం పెట్టి ఇవ్వడం జరిగింది. దయచేసి చూడండి ఇక్కడ.
అంటే ఇవి ఇవి ఆల్రెడీ నాయకుడిగా చెప్పినా ప్రజాప్రతినిధిగా చెప్పినా ప్రభుత్వం ఇది అవసరం ఉందని, ప్రజలకు అవసరం ఉందని వేయించారు కాబట్టి అని గుర్తించే ఈ వర్క్లను పొందుపరచడం జరిగింది. దీ తదుపరి ఘట్టం కాలపరిమితిలో పదవులు వ్యక్తులు మారుతారు కావచ్చు, కానీ వ్యవస్థ మారదే. రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ ఏ వ్యక్తి అయినా, ఏ ప్రభుత్వమైనా, ఏ శాసనసభ్యుడైనా ఇది నిజమా కాదా ఒక నిర్ధారణ చేసుకోలేకపోతే, కానీ నేను వారెవరో చేసిన నేను ఇయ్యను పో అని తనాపడమో, లేదా అక్కడికే వెళ్ళు అని చెప్పడమో, లేదా ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి నువ్వు అక్కడ రోడ్డు మీదకి ఎక్కు, వాస్తవం చెప్తున్నా నేను, చట్టం కూడా తన పంచం చేయట్లేదు. ఇవాళ ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఏంటండి? మోడల్ కోడ్ కండక్ట్ అమల్లో ఉంది. ఇక్కడ ఎవరైనా రోడ్డు మీద ప్రధాన రహదారి నర్సంపేట టు వరంగల్ ప్రధాన రహదారి పట్టణ పరిధిలో తన ఇల్లే ఉన్న తన షాప్ అది, పైన ఇల్లు కూడా ఉన్నదేమో నేను కాదంటలేను, దాని ముందట ఒక టెంట్ వేసి ఓ కుటుంబం తోడు ఇదేదో జరుగుతుంది కదా అని చెప్పి ఒక వంద ఇరవై మందో యాభై మందో గుమిగూడడం సహజం. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి గారు బొమ్మ పెట్టిండ్రు, ఫ్లెక్సీ పెట్టిండ్రు, అసలు ఇదేంటిదే కథ తెలుసుకునే ప్రయత్నాలు కూడా ఆగుతూ ఉంటారు. అంటే అంత శాంతి భద్రతలకు విఘాతం కలిగించే రీతిలో మోడల్ కోడ్ కండక్ట్ను కూడా ఉల్లంఘిస్తూ అక్కడ నిరసన కార్యక్రమాన్ని నువ్వు చేపట్టినవంటే అసలు దానికి ఎవరు కారకులు? ఇప్పుడు ఆ నిరసన ముగించాలి అంటే దానికి కారకులు ఎవరు? పెద్ద సుదర్శన్ రెడ్డి గారు ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నారా? రైట్, మీ వల్ల అవుతలేదు, సుదర్శన్ రెడ్డి గారితో అవుతుంది అని అంటే చెప్పండి, మీరు తెలియక అంటే ఒప్పుకుంటున్నారా? ఇది ప్రభుత్వం ఇచ్చిన వర్కులు, ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగ్. ఇప్పటికైనా బాధ్యతను గుర్తించి ప్రజలు మీకు ఓటేసి అధికారం అప్పగించారు, ఎవరిని ఇబ్బందుల పాలు పెట్టకండి. మరి ఈ ఒక్క వర్కులే ఉన్నాయా? ఇక్కడ ఆ గత ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా సుదర్శన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నర్సంపేట పట్టణ అభివృద్ధి కోసం కూడా టఫెడ్కో నిధుల నుంచి నలభై రెండు నలభై రెండు కోట్ల రూపాయల నిధులను కూడా తీసుకురావడం జరిగింది వివిధ పనుల కోసం. ఇదే కాకుండా రోడ్ల కోసం, తర్వాత వైద్య శాఖ పరంగా, విద్యాశాఖ పరంగా, మరి అవన్నీ తీసుకొచ్చినప్పుడు అవి కంప్లీట్ కూడా కాలే. ఆసుపత్రి భవనమే తీసుకుందాం, మెడికల్ కళాశాల తీసుకుందాం, మరి నాకు సంబంధం లేదని చెప్పి దాన్ని వదిలిపెట్టలేదే. అట్టహాసంగా మంత్రులను పిలిచి, దామోదర రాజనరసింహ గారిని పిలిచి మిగతా పనులను పూర్తి చేసి ప్రారంభోత్సవాన్ని ఘనంగా పెట్టుకోలేదా? అక్కడ మాత్రం బాధ్యత. మరి అప్పుడు కూడా బీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే కదా పునాది పడింది, పనుల నిర్మాణం జరిగింది, ముగింపు దశకు వచ్చింది. అక్కడ మాత్రం బేజాలు గుర్తుకు రాలే. ఈరోజు టఫెడ్కో నిధులు నడుస్తున్నాయే, పనులు నడుస్తున్నాయే. సరే, ప్రొసీడింగ్ పాదాన్ని కొత్తగా మార్చి ఈరోజు మళ్ళీ తీసుకొచ్చి సీసీ రోడ్లు రెండేళ్లు గుర్తుకు రాని నిధులు, నిల్వున్న నిధులు, నిధులు మంజూరు కోసం కూడా కాదు, నిల్వ ఉన్న నిధులను రెండేళ్లు ఆపి ఈరోజు పదిహేను ఇరవై రోజుల కాంచెలి నెల కాంచెలి అట్టహాసంగా రాత్రి పగలు అనకుండా ఇంజనీరింగ్ నిపుణులు ఉన్నా లేకపోయినా నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. కనీసం ఇప్పటికైనా గుర్తొచ్చింది.
అంటే మేము ఊళ్ళలోకి వెళ్ళి, ఇళ్ళకి వెళ్ళి, వాడలలోకి వెళ్తే మాకు ఇక ఓట్లు పడవు, ఆపిన నిధులతోటన్నా ఓట్లేసి ఆ రోడ్లు వేస్తే ఓట్లేస్తారన్న ఆశకు వచ్చినావు. మరి అక్కడ జరిగే బాధ్యత తీసుకున్నప్పుడు వీటికి కూడా మోహన్ రెడ్డి గారి తరపున బాధ్యత కూడా మీదే కదా. ఇక్కడ మాత్రం ఎందుకు తీసుకోరు? ఇక్కడ ఎందుకు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ మాజీ శాసనసభ్యులు గారి సుదర్శన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా బదనాం చేయడం కోసం, తద్వారా బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడం కోసం, తద్వారా బీఆర్ఎస్ అభ్యర్థుల విజయ అవకాశాల మీద ఇది ఒక ప్రభావితం పడుతుందన్న దురాశతో దురాశతో ఈ డ్రామాకు తెరలేపినరు కాంగ్రెస్ పార్టీ. పరోక్షంగా మోహన్ రెడ్డి గారి కుటుంబం వెనకాల ఉండి దానికి నిర్ధారణ ఆ ధర్నా దగ్గర కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి వెల్లులు వెళ్ళి కూర్చున్న తీరే దానికి సాక్ష్యం. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, దయచేసి మోహన్ రెడ్డి గారి కుటుంబానికి మేము సానుభూతి కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకు? ప్రభుత్వం తరపున ప్రజల కోసం మీరు బోర్లేశారు, మీకు బిల్లులు ఇప్పించాల్సిన బాధ్యత ఎవరు పవర్లో ఉంటే వారిదే, వారికి బిల్లులు రావాల్సిందే. అది నిజంగా ఇంజనీరింగ్ వాళ్ళు రికార్డ్ చేసిన ఎంబీలతో సహా ఎక్కడైతే పీఓలో పెండింగ్ ఉంటే తప్పకుండా బాధ్యత తీసుకొని బిల్లులు ఇచ్చి ఆ మోహన్ రెడ్డి కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత శాసనసభ్యులు గారికి ఉండింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని ప్రభుత్వానికి కూడా ఉందని మేము తెలియపరచుకుంటూ ఇంకొక మారు దయచేసి ఈరోజు ఇది చేశారు, రేపు ఏం చేస్తారో, ఎల్లుండి ఏం చేస్తారో విచక్షణ గల చైతన్యవంతులైన నర్సంపేట ముప్పై డివిజన్ల ఓటర్ మహాశయులకు బీఆర్ఎస్ తరపున రెండు చేతులు జోడించి మేము కోరుతా ఉన్నాం. మీరు వాస్తవాలను గ్రహించండి, వాస్తవ వాస్తవాలను చూడండి. ఈరోజు జరుగుతున్న సీసీ రోడ్ల అభివృద్ధి పనులకు నిధులు ఎప్పుడు వచ్చాయో చూడండి. ఈరోజు బోర్వెల్ కోసం మోహన్ రెడ్డిని ఏ డ్రామాలు ఆడుతున్నారో, మోహన్ రెడ్డి ద్వారా ఏ డ్రామా ఆడిస్తున్నారని మోహన్ రెడ్డి గారు అంటలేను, మోహన్ రెడ్డి గారి ద్వారా ఏ డ్రామాలు ఆడిస్తున్న వారు ఉన్నారో దయచేసి మేధావులంతా గమనించండి, ఓటర్లంతా గమనించండి. ఏ ఆఖరికి వస్తే భయభ్రాంతులకు ఇంకా కూడా విచక్షణ కోల్పోయి ఏదైనా చేస్తారు. ఎందుకంటే గతంలో ఒక ఐదారు రోజుల కింద, వారం కింద వాళ్ళ నాయకులు పత్రికాముఖంగా, మీడియా ముఖంగా వారు వాడిన పదజాలాలు, వారు వాడిన మాట్లాడలు మాటలు వాస్తవంగా కూడా జుగుప్సాకరం. విషయం మీద వివరిద్దాం, అభివృద్ధి పనుల మీద లేదా సమస్యల మీద మేము ఎంతకైనా సిద్ధం, చర్చిస్తానికి సిద్ధమని మా నాయకుడు చెప్పడం జరిగింది. మీరు చర్చకు రండి, రైట్, మీరు చెప్పేటి తప్పు, మా దగ్గర ఉంది మ్యాటర్ అని చెప్పండి, మీ ముందే మీడియా ముందే చెప్పమనండి. అది నిజమైతే మా తప్పని మేము ఒప్పుకోవడానికి కూడా సిద్ధం. కానీ మీరు వాటిని స్వాగతించుకొని దాని మీద వివరణకో లేకపోతే ప్రజలకు తెలియపరచడానికో ప్రయత్నం చేయకుండా ఏకవచన సంబోధన, జుగుప్సాకరమైన పదజాలాలు, మాట్లాడుకుంటూ ఒక శాసనసభ్యుడిగా ఐదేళ్లు బాధ్యతలు నిర్వర్తించిన, ప్రజల మన్ననలతో బాధ్యతలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా ఏమని దూషించారో మీ అందరికీ కూడా తెలుసు. ఇదంతా నలభై ఒక్క వేల నర్సంపేట మున్సిపాలిటీ ఉన్న ఓటర్లు తక్షణం స్పందించడం కోసం సిద్ధంగా ఉన్నారు. నియోజకవర్గ ప్రజలంతా గమనించారు. కానీ తక్షణం ఈ మాటలు, ఈ వ్యక్తిగత తీరు, కాంగ్రెస్ నాయకుల దందా, కాంగ్రెస్ నాయకుల విధానాలను వారి నోటితో చెప్పకపోవచ్చు, కానీ ఓటుతో మాత్రం తప్పకుండా చెప్తారని మేము విశ్వసిస్తూ మరొకసారి ఈ విధమైన ఒక మంచి వాతావరణంలో, ప్రశాంత వాతావరణంలో, ఓ శాంతియుత వాతావరణంలో నర్సంపేట మున్సిపాలిటీకి ఎన్నికలు జరగాలని బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా మేము కోరుకుంటా ఉన్నాం. దాన్ని కాపాడాల్సిన బాధ్యత అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీదే. దయచేసి పోలీస్ శాఖ కూడా మేము సూచిస్తున్నాం, మీరు మీకున్న అధికారాలను ఈరోజు ఎలక్షన్ కమిషన్ పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో మీరు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. Model code already model code కండక్ట్లో ఉంది కాబట్టి తప్పకుండా మీ విద్యుత్ ధర్మాన్ని, పోలీస్ శాఖ యొక్క విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించమని, శాంతి భద్రతలను కాపాడమని, శాంతియుత వాతావరణంలో నర్సంపేట ఓటర్లు ఓటేసుకునే అవకాశం కూడా కల్పించమని మీ ద్వారా కోరుతా ఉన్నాం. Thank you, నమస్కారం.